అయిపోయింది ఇక, అయిపోయి ఇంక అయిపోయి. ఈ ఒక్క రోజే పంద్రా ఆగస్టు గుర్తుకొస్తుంది మీకు, ఇండిపెండెన్స్ డే గుర్తుకొస్తుంది మీకు. రేపు పొద్దున తెల్లారితే మీకు జెండా రోడ్డు మీద కనపడ్డా తొక్కుంటూ పోతారు, కానీ కనీసం తీయరు. ఆర్మీ వాళ్ళు గుర్తుకురారు, జెండా గుర్తుకురాదు, భక్తి గుర్తుకురాదు, మన నేషనల్ ఆంథమ్ గుర్తుకురాదు, ఏది గుర్తుకురాదు. అమ్మాయి అయ్యి అమ్మాయి కత్తిలా ఉంది, యాంటి బాగుంది, ఇవే గుర్తుకొస్తాయి. ఏదైనా పండగ వస్తే ఆ పండగ తగ్గట్టు స్టేటస్లు, నీ మొహంలో పడ్డా నువ్వు చేసేమో లంగపుక్కు పనులు, మళ్ళీ దేవుని స్టేటస్ స్టేటస్లు. పొద్దున్న లేస్తే దేవుడు శివుని పట్టుకుని ఆయన పట్టుకుని ఓ ఊపేయాలి. ఇప్పుడు ఇండిపెండెన్స్ డే రోజు జెండా, గాంధీ జయంతి రోజు గాంధీ ఫోటో, ఏదన్నా భక్తి మన శివ శివుంది పండగ వస్తే హ్యాపీ శివరాత్రి, శివ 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 శంకర, ఇవన్నీ నువ్వు వేసేవన్నీ లంగపూకేశాలు. ఇక స్టేటస్లో మొత్తం ఇట్లాంటి దేవుళ్ళ ఫోటోలు, రీల్స్. రే ఎప్పటికైనా మారరా అవులే, ఇట్లాంటివి చేస్తే మొడగుడిచిపోతారు. ఏదైనా పని చేసుకుని బతుకు.